లాలీపాప్లు ఇవి మీకెందుకు రా, నేను తింటాలే. బాగున్నాయి బాగున్నాయి.
ఆ? రే నీకు కొందరు ఆగరా చెప్తాను, ఇక్కడ ఉండా.
చెప్పుకోండి రా చెప్పుకోండి.
మాయా మాయా అక్కడ ఎవడో కానీ మా లాలీపాపులు తీసుకున్నాడు, రా కుమ్మేద్దాం.
పదరా, ఎవడ్రా మళ్ళా ఏరియాలోకి వచ్చి రా కుమ్మేద్దాం. ఎవడ్రా ఎవడో మీ దగ్గర లాలీపాప్ లాగేసుకుంది.
అడిగో మాయా ఆడే.
రే ఆడేట్రా అంతున్నాడు.
పర్లేదు మాయా వెళ్ళి కుమ్మే.
రే వద్దురా వద్దురా, ఇడేట్రా ఎత్తున్నాడు.
ఏరా నువ్వేనా నన్ను కొట్టడానికి వచ్చింది?
అలా నేను కాదన్నా, వాళ్ళు బలవంతంగా నన్ను పంపించారన్నా, నేను కాదన్నా, వాళ్ళు పంపిస్తూ వచ్చానన్నా.
ఒక దెబ్బకే పడిపోయాడు ఈడు, ఈడేరా మగాడు.
చిన్నపిల్లలతో కాస్త జాగ్రత్తగా ఉండాలి.
అరే బండోడా,
అరే ఎవడ్రా ఆడు?
అరే ఆడెందుకురా బండోడంట, అవసరం నీకు?
రే బండోడా,
అరే ఎవడైనా కానీ నా చేతిలో కానీ దెబ్బలు తింటారా మీరు?
అరే ఎందుకురా గొడవలు పెట్టుకోవడానికి కాకపోతే ఆడు కొడేస్తాడు రాడు.
రే బండోడా.
అరే ఎందుకురా నీకు గొడవలు పెట్టడానికి కాకపోతే కుమ్మేస్తాడు రాడు.
ఆ పర్లేదు మాయా, నా దగ్గర ప్లాన్ ఉంది.
ప్లాన్ ఉందా? అయితే నేను కూడా అంటాను. అరే బండోడా,
అరే మీరే కదరా, వస్తున్నాను ఆగండి రా వస్తున్నాను.
అరే ఆడేట్రా ముందుకు వచ్చేటాడు సీరియస్ గా, చెప్పరా నీ ప్లాన్ ఏంటి చెప్పు.
నా ప్లాన్ ఏంటి లేదు మాయా, నిన్ను ఇరికిచ్చడే నా ప్లాన్ మాయా.
సబ్స్క్రైబ్ చేసుకోండి.